విశాఖపట్నంకి అంతర్జాతీయ స్థాయికి కూటమి ప్రభుత్వం తీసుకుని వెళ్తుంది. అనేక రకాల కంపెనీలు వస్తున్నాయి. గూగుల్ కూడా అనౌన్స్ చేశారు, ఫేస్బుక్ అనౌన్స్ చేశారు. వాటిని చూసి రిలయన్స్ కూడా 90 లక్షల పెట్టుబడితో అనౌన్స్ చేసింది. ఎలా అనిపిస్తుంది మీకు ఇవన్నీ?
చాలా బాగుందన్న. గత ప్రభుత్వం నుంచి కంపేర్ చేసి ఈ ప్రభుత్వం చాలా మంచిగా చేస్తుంది కదా. ఎప్పటికైనా ప్రజలకి డెవలప్మెంట్ కావాలి, జాబ్స్ కావాలి. కూటమి ప్రభుత్వం చాలా మంచిగా చేస్తుంది.
మనం చూసినట్లయితే పెట్టుబడుల సదస్సు అనేది జరిగింది. 13,000 లక్షల కోట్ల పెట్టుబడిదారులు వస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం
నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి జాబ్ చేయడానికి అదర్ స్టేట్ వెళ్తున్నాం మనం. ఇప్పుడు తెలంగాణ అవనివ్వండి, మన బెంగళూరు అయితే. కానీ అక్కడ స్టాప్ చేసుకుని మనం ఇక్కడే ఉంటే హ్యాపీ కదా. మన ఫ్యామిలీతో మనం ఉండడానికి చూస్తాం కానీ వేరే పక్క ఊర్లో వెళ్ళి పని చేసుకుని మన కుటుంబానికి దూరంగా ఉండాల్సినంత అవసరం లేదు. ఈ ప్రభుత్వం తీసుకున్న డెసిషన్ అయితే చాలా గుడ్ గా ఉంది, చాలా బాగుంది. అది
సార్. అలాగే ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు. ఒక IT development చేయడంలో కానీ, ఒక కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొని రావడం కానీ అతని పనితీరు ఎట్లా ఉంది?
సూపర్ సార్, దానికైతే రిమార్కే లేదు. ఆయన చాలా మంచిగా చేస్తున్నాడు, అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళి పని చేసుకోవాల్సింది మా ఊర్లోనే పని చేసుకుందాం అని మేము అనుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు, అదే హ్యాపీ కదా.
సార్, ఇప్పుడు బాబు గారు అయితే ఏదైతే హామీ ఇచ్చారో పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు కానీ, కంపెనీలు తేడంలో కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
సూపర్ గా చేసుకెళ్తున్నారు సార్, దాంట్లో ఎటువంటి డోకా లేదు.
టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అయితే ఏర్పడింది అంటారు.
సూపర్ సార్, మాకైతే నెక్స్ట్ టైం కూడా ఇదే ప్రభుత్వం రావాలి, అదైతే మేము హ్యాపీ.